గ్రామ స్థాయిలోకి వెళ్ళినా, క్షేత్రస్థాయిలో తిరిగినా వైసీపీ చేసేదల్లా నేనేదో కులానికి మోసం చేస్తాను అంటారు. నేను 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 మానవత్వం అన్న భావనతో వచ్చినవాడిని. నిజంగా మానవత్వం ఉన్నవాడు అన్ని కులాలని సమానంగా చూస్తాడు, తన కులంతో సహా గౌరవిస్తాడు తన కులాన్ని. కానీ ఒక్క కులం కోసమే అని మనం పెట్టుకుంటూ వెళ్ళిపోతే అది నేను నాయకుడిని అవ్వను, నేను కుల నాయకుడిని అవుతున్నప్పుడు. సో వైసీపీ వాళ్ళు కాన్స్టెంట్గా ఈ ట్రాప్లో చెప్తా ఉంటారు, మీరు దీన్ని చాలా ధీటుగా ఎదుర్కోవాలి. ఇప్పుడు మీరు, నేను మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నాను, పోయినసారి మనోహర్ గారి మీద నాకు ఎందుకు గౌరవం చెప్తాను, నిలబడిపోయిన మీ అందరి మీద ఎందుకు గౌరవం చెప్తాను. ఓడిపోయినప్పుడు ఎవరు నిలబడతారన్నది ముఖ్యం మనకి. అంత పెద్ద ఉవ్వెత్తున లేచిన ఒక రెండు వేల ఎనిమిది తొమ్మిది ప్రస్ పొలిటికల్ రా ప్రస్థానం కూడా, రాజకీయ ప్రస్థానం కూడా ఎందుకు ఆగిపోయింది అంటే ఓటమి సమయంలో అందరూ వదిలేశారు. కానీ ఓటమి సమయంలో నాకు మీరు అందరూ నిలబడి ఉన్నారు, అందుకు నాకు మీరంటే గౌరవం. చాలామంది వెళ్ళిపోయారు. ఎన్నికలు ఇట్లా అయి ఓడిపోగానే ఇక అందరూ నన్ను బ్లేమ్ చేయడం స్టార్ట్ చేశారు, ఓటమికి నేను కారణం అన్నట్టుగా. నేను కోరుకునేది ఏంటంటే మీరు అలాగే ఆ రోజు నోరు తెరిచి చెప్పాలనుకున్నా, రెండు సీ రెండు పార్లమెంటు సీట్లతో స్టార్ట్ అయిన బీజేపీ ఈ రోజున కేంద్రంలో కూర్చుంటే మీరు ప్రయాణం చేయడానికి ఓపిక లేదు మీకు ఎవరికి. ఆ రోజు చెప్పాలనుకున్నాను వాళ్ళందరికీ. ఎవరికి చెప్తాం? వినేవాళ్ళకి చెప్తాం, చెవుల్లో సీసం పోసుకున్న వాళ్ళకి మనం చెప్పలేం. నేను అందుకని వాళ్ళకి ఏం చెప్పలే, వాళ్ళు వెళ్ళిపోతానంటే సంతోషంగా వెళ్ళిపోండి. అందుకనే పార్టీలో కూడా ఎవరన్నా వెళ్ళిపోయి బెదిరిస్తానంటే, మేము వెళ్ళిపోతామంటే నేను దయచేసి ఎవరిని ఆపను. ఎందుకంటే నాకు ప్రజలే ముఖ్యం. నాకు నా భావనని అర్థం చేసుకున్న నాయకులు ఉంటే ఆటోమేటిక్గా నాయకులు నన్ను అర్థం చేసుకుంటారు. ఒక ఎలక్షన్కి ఎంపీగా నిలబడ్డ వాళ్ళకి టికెట్లు ఇచ్చాం, బీఫామ్స్ ఇచ్చాం, పదిహేను రోజుల ముందు వచ్చారు. అయిపోగానే వెంటనే కూర్చోబెట్టి నా మీద అజమాయిషీ చేస్తా ఉన్నారు. పెట్టుబడి పెట్టింది నేను, నిలబడింది నేను, దెబ్బలు తింది నేను, అవమానం తింది నేను, నాతో నిలబడ్డ జన సైనికులు, నాతో నిలబడ్డ వీర మహిళలు, జస్ట్ because వీళ్ళందరూ పెద్ద స్థాయిల నుంచి వచ్చారని చెప్పి నా మీద ఒక ఆధిపత్యం చెలాయిస్తే నేను అంత బలహీనుడిని కాదు, నేను నేను అంత దుర్బలుణ్ణి కాదు. ఎందుకంటే నేను ఉంటానో పోతానో ఈ దీని మీద ఈ నిర్దిష్టమైన ఒక ఆలోచన క్రమంతో బతికిన వాడిని. నేను బతుకుతాను, అలాగే బతుకుతాను. నాకు తన మన భేదం లేదు. నాకు నేను అనుకున్న గోల్ని నేను సాధిస్తాను అంతే. ఏంటి నా గోల్? ఆంధ్రప్రదేశ్ ఎప్పటికీ కూడా తలదించుకునే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ఉండకూడదు.
అలా ఉండకూడదంటే నువ్వు డిస్ట్రక్టివ్ గేమ్ ఆడకూడదు. రెండు వేల పద్నాలుగు కూడా మీకు చెప్తున్నాను ఈ రోజున, టీడీపీకి ఎందుకు సపోర్ట్ చేసినా కూడా చెప్తాను మీకు. అయితే అవివేకంగానూ తెలివి తక్కువతనంగానూ చేయలే. నువ్వు పొలిటికల్ ప్రాసెస్లో ఉండేటప్పుడు why you have to be very constructive అన్న ఒక ఆలోచన విధానాన్ని చెప్తున్నాను మీకు. మీరు పార్టీలు ఎన్నైనా పెట్టుకోండి, ఇబ్బంది లేదు, బట్ నిలబడాలి. నేను ఒక మాట చెప్తే అది కూడా ఒక చాలామందిని, లక్షలాది మందిని, కోట్లాది మందికి రీచ్ అవ్వగలిగి, లక్షలాది మందిని ప్రభావితం చేయగలిగే వ్యక్తులు ప్రతి మాట చాలా ఆచితూచి మాట్లాడాలి. రెండు వేల రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఆ రోజున మనం నిలబెట్టుకోలేని పరిస్థితులు ఉన్న ఉండటం వల్ల మనము ఉండలేదు పొలిటికల్ ప్రాసెస్లో. ఆ రోజున మిగతా వాళ్ళని కూడా చేసుకోలేక చేసుకొని ఇవ్వలేకపోయాం. ఆ డిస్రప్షన్ ఏం చేసింది, భవిష్యత్తు తాలూకు ఆంధ్రప్రదేశ్ పరిస్థితిని అగమ్యగోచరం చేసింది. So it is my way of saying sorry. Andhra Pradesh విభజనలో సరిగ్గా న్యాయం జరగలేని పరిస్థితుల్లో మనమే కనుక పార్టీ పెట్టకుండా వదిలేసి ఉంటే, అది పూర్తి కమిటెడ్ లీడర్షిప్కే వదిలేసి ఉంటే, whatever their capacity their capacity చేసి ఉంటే మనకి విడిపోయినా కానీ ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరిగేదేమో అన్న ఒక భావన ఎప్పుడు నన్ను వెంటాడింది. అందువల్ల నేను తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నా రోజున, భారతీయ జనతా పార్టీకి. అందువల్ల నేను పదవులు ఏమి ఆశించలే. ఎందుకంటే గతంలో ఒక తప్పు జరిగింది. ఎందుకు తప్పు అంటే పోటీ చేయటం వల్ల కాదు, నిలబెట్టుకోలేకపోవటం, ఒక పార్టీని మనం నడపలేకపోయాం.